హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 40 సైజ్ ఉందండి. ఈ 40 సైజ్ బ్లౌజు అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ ఎలా ఈజీగా కట్ చేయాలనేది చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఓల్డ్ బ్లౌజ్ తీసుకొని చెస్ట్ లూజ్ చూస్తున్నాను. ఈ నెక్కు సూటిగా ఇలా కొలుస్తున్నాను. ఈ కుట్టు నుండి ఆ కుట్టు వరకు ఇలా కొలిచినప్పుడు 20 ఇంచులు వచ్చింది. 20 ఇంచులకి 4 ఇంచులు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ 4 ఇంచులు ఎందుకంటే సైడ్ ఖర్చుల కోసం, అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు కావాలి కాబట్టి 4 ఇంచులు కలుపుకొని 24 ఇంచులకు మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన దగ్గరికి ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 20 ఇంచుల సగం 10 ఇంచులకు నేను మార్కింగ్ చేశాను. 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. ఇప్పుడు నడుం లూజు 36 ఇంచులు ఉందండి. ఈ నడుం లూజుని కొలిచినప్పుడు ఇప్పుడు టేపుని 4 భాగాలు చేసుకోవాలి. 36లో 4వ భాగం చేసుకుంటే మనకి 9 ఇంచులు వస్తుంది. ఈ 9 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, వాటి కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని స్కేల్తో ఈ విధంగా కలిపేసేయాలి. కింది వైపు ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. టేప్తో కొలిచినప్పుడు ఎంతైతే వస్తుందో దానికి పైకి హాఫ్ ఇంచు, కిందికి హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. 16 ఇంచులు ఉందండి. దీనికి 1 ఇంచు కలుపుకొని 17 ఇంచులకు నేను మార్క్ చేస్తున్నాను. లేదంటే ఇలా ఆది బ్లౌజ్ను ఇలా సెట్ చేసుకొని ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. కింది వైపు కూడా హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, అలాగే ఇప్పుడు పైన 6 ఇంచులు తీసుకుంటున్నాను షోల్డర్. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 6 ఇంచులకు షోల్డర్ నేను మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నప్పుడు చూడండి, ఈ కింది వైపు నుంచి ఇలా నేను చంక డౌన్ వరకు ఇలా ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్కి ఎక్కువ మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే 8 ఇంచులు ఉందండి చంక డౌను. ఇప్పుడు ఈ పైన షోల్డర్కి 6 ఇంచులు తీసుకున్నాను, కింది కూడా 6 ఇంచులు తీసుకున్నాను. ఈ రెండింటిని ఇలా కలిపేశాను ఎల్ షేప్లో. ఇలా కలిపేసి ఈ మూల దగ్గరికి వచ్చేసేసరికి 1.5 ఇంచులు తీసుకున్నాను.
ఇలా తీసుకొని ఈ 8 ఇంచుల సగం 4 ఇంచులకు నేను మార్క్ చేశాను. 2 ఇంచుల ఖర్చు వరకు ఇలా మార్క్ చేసుకొని దీన్ని కరువు స్కేల్తో ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటే చంక రౌండ్ అనేది వస్తుంది. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారండి. పెద్ద సైజ్ బ్లౌజులకు కూడా 6 ఇంచులు లేదా 6.5 ఇంచులు తీసుకుంటారు. అలా తీసుకున్నప్పుడు ఏమైపోతుందంటే ఇక్కడ చంక రౌండ్ అనేది తక్కువ అయిపోయి మనకు టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది బ్లౌజు. ఆది బ్లౌజ్కి 8 ఇంచులు ఉంది, నేను 8 ఇంచులు తీసుకున్నాను. ఇలా తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. 40 ఇంచుల నడుము చెస్ట్ లూజ్ ఉంటే 8 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. 6 ఇంచులు లేదా 6.5 ఇంచులు అయితే తీసుకోకండి. అలా తీసుకుంటే బ్లౌజ్ అనేది పాడైపోతుంది. ఇప్పుడు నేను నెక్ రౌండ్ చూస్తున్నాను. నెక్ రౌండ్ ఎంత వచ్చిందో అంత మార్క్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్కున్నంతే పెట్టమన్నారు కాబట్టి నేను నెక్ ఎంత ఉంటే అంతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులకు నేను మార్క్ చేశాను. పైకి 2.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఎక్కువ కావాలి మనకి నెక్ అన్నప్పుడు 3 ఇంచులకు మార్క్ చేసుకోండి పైకి, కిందికి 3.5 ఇంచులకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నెక్ విడ్త్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. కిందికి 3 ఇంచులు తీసుకొని ఇలా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందనేది కొలుస్తున్నాను. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే వచ్చింది. ఇలా వస్తేనే సెట్ అవుతుందండి, లేదంటే తక్కువ వచ్చిందనుకోండి టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది, ఎక్కువ వస్తేనేమో లూజ్ అయిపోతుంది. ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ ఎలా చేసుకున్నానో అలా కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నేను డాట్స్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసి ఖర్చుల వరకు ఫోల్డ్ చేస్తే ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఇలా మిడిల్లో రఫ్ చేసామంటే మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇది బ్లౌజ్ పొడవును బట్టి మార్క్ చేసుకోవాలి. ఇది 16 ఇంచుల పైన ఉంది కాబట్టి నేను 4 ఇంచులు తీసుకున్నాను పొడవు. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఈ రెండింటిని కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత కింది వైపు టక్స్ పెట్టుకోవాలి, మనకి డాటు ఎలా వస్తుందని గుర్తుండడం కోసం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేసిన వైపే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇలా క్లాత్ని పైకి జరిపేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ అయితే ఇలా వేసుకోవాలి. నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా క్రాస్గా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఓల్డ్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి నెక్ ఎంత ఉన్నదనేది కొలుస్తున్నాను.
ఈ షోల్డర్ దగ్గర నుండి ఉక్స్ పట్టి వరకు ఇలా కొలుచుకోవాలి. స్కేల్ని ఈ విధంగా పెట్టేసి మనకి నెక్ ఎంతవరకు వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర నుండి అక్కడికైతే ఎంత ఉంది అనేది చూసుకోవాలి. ఇక్కడ 5.5 ఇంచులు ఉందండి. ఇప్పుడు ఈ షోల్డర్ మనకు కుట్టు కావాలి కాబట్టి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అక్కడ మార్కింగ్ దగ్గర నుండి 5.5 ఇంచులకు నేను మార్క్ చేస్తున్నాను. ఇలా మనం బ్యాక్ సైడ్ నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాం కదా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా 3 ఇంచులు తీసుకొని స్కేల్తో ఇలా కలిపేసేయాలి. పైన 2.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి, కింది వైపు 3 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా కరువు స్కేల్తో రౌండ్గా కలిపేసేయాలి. ఈ చంక రౌండ్ వైపు ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. కింది వైపు వచ్చేసి 2 ఇంచులు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి తగ్గించి తీసుకోవాలి. ఇలా 2 ఇంచులకి బ్యాక్ పార్ట్ను ఫోల్డ్ చేసి ఇక్కడికి ఒక మార్క్ చేసుకొని ఫ్రంట్ సైడు ఉక్స్ పట్టి ఎంత ఉందనేది కొలుచుకోవాలి. ఇది ఓల్డ్ బ్లౌజ్కి ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ కలుపుకోవాలి ఇక్కడ కింది వైపు, ఎందుకంటే మిడిల్లో డాట్ వస్తుంది, మనకి షేప్ బెల్ట్ ఖర్చు కావాలి కాబట్టి 1 ఇంచ్ ఎక్కువ కలుపుకొని మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో కలిపేసేయాలి. ఇప్పుడు ఈ కింది వైపు 2 ఇంచులు ఎందుకు తక్కువ తీసుకోవాలి అంటే షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ 2 ఇంచుల వరకు తగ్గించి తీసుకోవాలి కింది వైపు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి టేప్తో. ఇలా కొలుచుకున్నప్పుడు ఎంతైతే వస్తుందో అంత మార్క్ చేసుకోవాలి. కుట్టు దగ్గర నుంచి మార్క్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ పైన కుట్టుకు వదిలేసి కింది వరకు ఎంతైతే వస్తుందో అంత మార్కింగ్ చేసుకొని కిందికి హాఫ్ ఇంచ్ ఖర్చుకు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ 4 ఇంచుల వరకు ఒక మార్క్ చేసుకోవాలి మెయిన్ డాట్ కోసం. ఇలా మార్క్ చేసుకొని ఇది మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు డాట్ వెడల్పు తీసుకోవాలి. ఇలా రెండింటిని కలిపేసేయాలి. ఇలా కలిపేసి ఈ ఉక్సు పట్టి దగ్గర నుండి క్రాస్గా ఈ మెయిన్ డాట్ వరకు కలిపేసేయాలి. ఇలా కలిపేసేయాలి. కరువు స్కేల్తో ఇలా కలిపేసామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్కువ, ముప్పావు ఇంచు ఎక్కువ తీసుకున్నాను. ఈ ఉక్సు పట్టి వైపు పావు ఇంచు ఎక్కువ తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల మనం మెయిన్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కు సమానంగా ఉంటుంది కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. ఉక్సు పట్టి వైపు ఎందుకు ఎక్కువ తీసుకున్నాను అంటే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండడం కోసం ఉక్స్ పట్టి వైపు పావించి ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి చంక రౌండ్ వైపుకు ఇలా సమానంగా ఒక లైన్ అనేది మార్క్ చేసుకొని ఎల్ షేప్లో కలిపేసిన తర్వాత ఈ మూల దగ్గరకు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి 1.5 ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచు తగ్గించి తీసుకోవాలి. ఇలా లోతు తీసుకున్నామంటే మనకు ముడతలు రాకుండా ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్న తర్వాత ఈ లోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి, మర్చిపోకుండా. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేస్తున్నాను. ఇక్కడ 3/4 ఇంచు ఎక్కువ తీసుకున్నాను కింది వైపు. డాట్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి స్టిచ్ చేసేటప్పుడు మనం సైడ్ స్టిచ్ వేస్తాం కదా, అప్పుడు సమానంగా రావడం కోసం సమానంగా వస్తుంది. ఇలా ఎక్కువ మార్కింగ్ చేసుకున్నామంటే. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను మిగిలిన క్లాత్లో. ఇలా రెండు మడతలుగా వేసిన తర్వాత ఇంకొక మడత ఇలా వేసుకొని, మడత మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ వైపు ఉండాలి. బ్లౌజ్ హ్యాండ్స్కి సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోవాలి. సరిపోనట్లయితే ఇలా మడత వేసి కూడా మనం హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇంకా చిన్న సైజు అంటే హ్యాండ్స్ పొడవు తక్కువ ఉన్నప్పుడు అలా మడత వేసుకోవచ్చండి. అలా సెట్ కాలేదు కాబట్టి మనకు క్లాత్ సరిపోలేదు కాబట్టి ఇలా 4 మడతలు వేసుకొని కట్ చేసుకుంటున్నాను. అలా ఆ మడతలో కట్ చేసామంటే మనకు సైడ్ జాయింట్స్ పడవండి. ఇప్పుడు ఇలా కట్ చేసామంటే సైడ్కి జాయింట్స్ పడతాయి. బ్లౌజ్ హ్యాండ్ పొడవు కొలుచుకోవాలండి. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర నుండి చివరి వరకు ఈ షోల్డర్కి సూటిగా కొలుచుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడికైతే వస్తుందో అక్కడికి 1.25 ఇంచు కిందికి హెమ్మింగ్ చేసుకోవడానికి వీలుగా మార్క్ చేసుకొని దానిపై నుండి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకోవాలి. కింది వైపు మనం హెమ్మింగ్ చేస్తాం కాబట్టి 1.25 ఇంచు మార్క్ చేసుకుంటున్నాను. అదే హెమ్మింగ్ చేయకపోయినట్లయితే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుండి మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకొని ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోవాలి పైకి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చివరి వరకు ఇట్లా ఇలా సూటిగా ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఎంత ఉందనేది చూస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనం హ్యాండ్ రౌండ్ కొలిచినప్పుడు మనకి క్లాత్ అనేది ఇక్కడ సరిపోలేదు, జాయింట్స్ అయితే పడతాయి. ఇక్కడ 2 ఇంచులకు నేను మార్క్ చేసుకున్నాను. బ్లౌజు చెస్ట్ లూజు నడుము లూజుని బట్టి ఈ హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 3.5 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. నడుము లూజు 30 ఇంచుల లోపు ఉన్న బ్లౌజులకి అన్నింటికి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇది 36 ఇంచుల నడుము లూజు ఉంది కాబట్టి దీనికి నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులకి నేను మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. ఈ చివరన హ్యాండ్ లూజు అనేది లేకుండా కొలుచుకొని ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని 1.5 ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఖర్చుకి 2 ఇంచులు ఉండేలాగా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి ఎంత క్లాత్ తగ్గిందో అంత మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. 4 పీసులు అయితే ఇక్కడ జాయింట్స్ పడతాయి. ఇక్కడ నుండి మనకి ఖర్చుకి 2 ఇంచులు ఉండేలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిగిలిన క్లాత్లోనే ఆ 4 పీసులు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ నేను మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పొడవు తీసుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్కి సమానంగా తీసుకుంటున్నాను. ఇక్కడికి ఇలా నాది బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఉక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ ఇక్కడికైతే ఉంది. ఖర్చుకి కింది వైపు పై వైపు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. కింది వైపు హాఫ్ ఇంచు పై వైపు హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకొని ఈ 3 ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకొని కింది వైపు 2.5 ఇంచులు ఉండేలా చూసుకొని చివరి వరకు 2 ఇంచులు ఉండాలి. ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ అయితే మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. 2 పీసులు కట్ చేశాను. ఇంకా 2 పీసులు మిగిలిన క్లాత్లోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు కట్ చేసిన పీస్ అండి ఇది. దీంట్లో కూడా ఒక షేప్ బెల్ట్ అనేది వెళ్తుంది. ఇలా మిగిలిన క్లాతులలో ఇంకో 2 పీసులు మనం తీసుకుంటే 4 పీసులు వస్తాయి.
ఇలా 4 పీసులు కట్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇంకా 2 పీసులు కట్ చేసుకుని మిడిల్లో పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. స్టిఫ్గా ఉంటుంది అలా స్టిచ్ చేసామంటే. ఇప్పుడు మనకి హ్యాండ్ వైపు హ్యాండ్కి క్లాత్ సరిపోలేదు కదా, 4 పీసులు అవసరం పడతాయి మనకి. ఈ మిగిలిన క్లాత్లోనే 4 పీసులు కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి హ్యాండ్స్కి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా మనకి ఎంతైతే అవసరం పడుతుందో అంత హ్యాండ్కి 2 పీసులు 4 పీసులు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లోనే ఇంకా 2 పీసులు కట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి కట్ చేసుకోవాలి. నడుం పట్టి మెడ పీసులు అన్నీ మిగిలిన క్లాత్లోనే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. Thanks for watching.